హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మీకు ఇంకో ఒక అద్భుతమైన వీడియో ముందుకు తీసుకొచ్చాము. ఈరోజు మీకు నల్లమల అడవి ప్రాంతంలో ఉన్న ఒక అద్భుతమైన గుడి గురించి తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Telugu travel informer channel subscribe చేయండి.
గిద్దలూరు నుండి సుమారు 22 కిలోమీటర్ల దూరంలో ఈ నెమలిగుండ రంగనాయక స్వామి టెంపుల్ అయితే ఉంది. ఈ టెంపుల్ దారి మొత్తం మనం దట్టమైన అడవిలో వెళ్లాల్సి ఉంటుంది.
చెట్టు తన జీవితకాలం కొన్ని సంవత్సరాలు అయితే అందులో ప్రతి సంవత్సరం కొన్ని నెలలు ఎండాకాలాన్ని ఎదుర్కొంటుంది. మిగతా నెలలు వర్షాకాలంలో పచ్చని చిగుళ్ళతో మనకు ఆనందాన్ని పంచుతుంది. అదేవిధంగా మనం నిరుత్సాహపడకుండా, జయపజయాల గురించి ఆలోచించకుండా మనం చేస్తున్న పని దృఢ సంకల్పంతో చేయగలిగితే అదే మనకి పచ్చని పూలబాట అవుతుంది. అందమైన ప్రకృతి మధ్యలో ఈ నెమలిగుండ రంగనాయక స్వామివారి టెంపుల్ అయితే ఉంది. స్వామివారి దేవాలయం చుట్టూ మూడు వైపులా పచ్చని పర్వతాలు పందిర్లా అలుముకొని ఉంటుంది ఈ ప్రాంతం మొత్తం. రంగనాయక స్వామి టెంపుల్ వారికి అయితే ఎంట్రన్స్ ఆర్చ్ అనమాట ఇది. ఇక్కడ నుంచి మనం టికెట్ తీసుకొని ఒక 4 కిలోమీటర్లు అడవి లోపలికైతే వెళ్ళాలి. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం జల్లివాని పుల్లెల చెరువుకు పడమటి దిక్కున 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ నల్లమల్ల అడవి ప్రాంతాల్లో నెమలిగుండ రంగనాయక స్వామి టెంపుల్ అయితే ఉంది. గుండ్లకమ్మ గుండ్ల బ్రహ్మేశ్వరం వద్ద ఆవిర్భవించి నల్లమల గిరులలో సుడులు తిరిగి ఉత్తర దిక్కున రెండు కొండల మధ్య జాలువారి నెమలిగుండంలోకి చేరుతుంది. ఈ నల్లమల అడవి ప్రాంతంలో మయూర మహర్షి యొక్క ఆశ్రమం అయితే ఉండేది. ఈ మయూర మహర్షి విష్ణువుని ప్రసన్నం చేసుకోవడం కోసం ఘోరమైన తపస్సు చేస్తూ ఉండేవాడు. తపస్సులో భాగంగా ఈయన తన ముక్కు పుటంతో ఒక గుండాన్ని తవ్వాడు. అదే మరుసటి రోజు ఆ గుండం పెద్ద జలాశయంగా మారడంతో నెమలి ముఖం ఆకారంతో ఉన్న మహర్షిచే నిర్మితమైనందున నెమలిగుండం అనే పేరు సార్థకమైనది. మరియు అదేవిధంగా ఇక్కడ మహావిష్ణువు రంగనాయక స్వామిగా వెళ్ళడంతో నెమలిగుండ రంగనాయక స్వామిగా ఈ క్షేత్రం ప్రసిద్ధి.
ఏంటిది?
ఇలా మనం గుడికి దగ్గర అవుతుండగా ఇలా భక్తులు తాము కోరుకున్న కోరికలను నెరవేరడంతో తాము తాహతకు తగ్గట్టుగా ఇలా నైవేద్యం అనేది సమర్పిస్తారు. ఈ నైవేద్యంలో స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రమైనది అగ్నితో కొలుస్తారు. ప్రతి ఏడు స్వామివారికి ఇక్కడ ఈ రథంతో కళ్యాణోత్సవం ఒకటి జరుగుతుంది. ఇక్కడ ప్రతిరోజు మనకి నిత్యాన్నదానం కూడా చేస్తూ ఉంటారు. ఇక్కడ నుండి కొంత దూరం అడవుల్లోకి అయితే వెళ్ళవలసి ఉంటుంది. అక్కడే మనం నెమలిగుండం యొక్క గుండమును, కొలను మరియు రంగనాయక స్వామివారి గుడి అయితే మనం చూడవచ్చు. అంతేకాకుండా ఈ వీడియోని దయచేసి పూర్తిగా చూడండి, స్కిప్ అయితే ఎవరు చేయమాకండి.
ఇదేనండి నెమలిగుండం యొక్క కొలను. ఇక్కడే ఇది అత్యంత ప్రమాదకరమైన సైన్ బోర్డు అయితే మనం చూడొచ్చు. దీని లోతు సుమారు కొన్ని వందల డెప్త్ అయితే ఉంటుందని అంటారు. ఈ గుండంలో ఇప్పటి వరకు ఒక ముసలి ఇంకా బతికే ఉంది. ఆ ముసలి కూడా ఇక్కడ దగ్గరలో ఉన్న గుండ్లకమ్మ నది నుంచి ఆ వరదల ప్రవాహం ద్వారా కొట్టుకొని వచ్చి ఇప్పటికీ కొలంలో ఉంటుంది. కానీ ఈ ఒక అద్భుతం ఏంటంటే ఆ ముసలి ఈ కొలంలో స్నానం చేస్తున్న ఎవరిని ఏమీ చేయదు.
సిగ్నల్ లేదు. పెళ్ళయిందా? చెప్పు.
కొలను నుంచి ఎదురుగా కనిపిస్తున్న మెట్ల మార్గం ద్వారానే మనం రంగనాయక స్వామికి అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ ఎదురు ఉన్న దగ్గర అయితే కౌంటర్ దగ్గర మనం టికెట్లు తీసుకొని పైకి అయితే దర్శనం కోసం బయలుదేరాలి. ఇంతకు ముందు ఇప్పుడు ఎండాకాలం కాబట్టి అది మనకి అంతగా వాటర్ ఫాల్స్ ఏం కనిపించట్లేదు. అదే వర్షాకాలంలో అయితే చాలా బాగుంటది ఈ వ్యూ మాత్రం ఇక్కడ. ఇక్కడి స్థల పురాణం ప్రకారం నల్లమల కొండల్లో ఇసుకగూడెం అనే చోట చెంచు జాతికి చెందిన బయ్యన్న, బయ్యక్క అనే దంపతులు ఉండేవారు. వారికి ఏకైక కుమార్తె రంగలక్ష్మి అనే పేరు గల కుమార్తె ఉండేది. పెళ్ళీడుకొచ్చిన లక్ష్మి తన కులాచారాన్ని ధిక్కరించి కుల పెద్దలతో విభేదించి మహావిష్ణువు పెళ్లాడాలనే తలంపుతో చెంచుగూడెం వదిలి నెమలిగుండం చేరుకొని తపమాచరిస్తున్న మయూరి మహర్షికి తన మనోగతాన్ని వెల్లడించింది. మనోభిష్టి సిద్ధి కోసం మహర్షితో కలిసి తపమాచరించింది. ఎట్టకేలకు వారి తపస్సుకు చలించిన విష్ణువు ప్రసన్నుడై లక్ష్మిని భార్యగా స్వీకరించెను. మయూర మహర్షి కోరిక మేరకు నెమలిగుండం పక్కనే పడమటి కొండపైన స్వయంభుగా వెలిసిన భక్తుల పాలిట ఆరాధ్య దైవంగా వేలాది కుటుంబాలకు ఎలువెలుపుగా పూజలు అందుకుంటున్నారు. భూలోకం చేరిన విష్ణువును వెతుక్కుంటూ వైకుంఠం నుంచి వచ్చిన లక్ష్మీదేవి రంగ
సమేతుడైన స్వామిపై అలిగి అక్కడే ఆలయానికి దగ్గరలో కొండపైన అమ్మవారు శిలగా మారి బాధపడుతూ ఉంటుందని, అక్కడ కొంత దూరంలో బొట్టు బొట్టుగా ప్రవహించే నీరు అమ్మవారి కన్నీరని చరిత్ర. స్వామివారికి అర్చకుల స్వాములు ప్రతి శనివారం పంచరథ అగమోక్తముగా పూజలు చేయడం ఆనవాయితీ. ఈ ప్రదేశాన్ని లక్ష్మణవనంగా పిలుస్తారు. ఏ క్షేత్రంలో కనిపించని అరుదైన పవిత్రత, గొప్పతనం నెమలిగుండ రంగనాయక స్వామికి ఉంది. అంటూ ముట్టులు ఉన్నవారు ఆలయం వద్దకు వస్తే తేనెటీగలు దాడి చేస్తాయి. ప్రతి సంవత్సరం చైత్ర మాసంలో బహుళ పాడ్యమి, విధియ, తదియలో 3 రోజుల పాటు స్వామివారి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు.
అవి ఎక్కడి నుంచి వస్తుంది? అటు వెళ్ళొచ్చా మన పైకి? పైకి ఇటు దాని పైకి ఇటు ఎక్కడి నుంచి ఉందట కదా, ఇటు సైడ్ వస్తే ఉందా?
ఉంటది.
ఉంటుంది కదా, కుడి వెనుక వైపు నుంచి ఉండాలి. ఉందంట.
ఆ పక్కనే ఉంటది అంతే.
కన్నా జాతకం తిమ్మ జ్యోతిషం పెట్టింది. రాజేష్ కన్నా పేరు బలం పెట్టింది. రాజేష్ కన్నా జ్యోతిషం పెట్టింది. తిమ్మ జాతకం తిమ్మ రాజేష్ కన్నా పేరు బలం పెట్టింది. దమ్మ చిలక రాజేష్ కన్నా.
అదేంది రెండు తీసింది?
రామ చిలకమ్మ రాజేష్ కన్నా పేరు బలం పెట్టింది. బాగుపడి ఉందా లేదా? కానీ చూడు, నా జాతకంలో సరస్వతి వచ్చింది, కృష్ణుడు, శివుడు. నువ్వు నోట్లో మాట దాచుకోకన్నా లోడ వాగేస్తావు. నువ్వు అందరూ నాట నేను పక్క పెడతారు. నాకు ముక్కుందో కోపం ఎక్కువ, కరిసం ఎక్కువ. సామాన్యకు జోలికి వెళ్ళవు, నీ రిజల్ట్స్ వదిలిపెట్టవు. నిజమా? పక్క మనిషికి భయపడిస్తావు. నిజమా కన్నా? చూడడానికి అంచున ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు, తెల్లోడు నల్లోడు పొట్టాడు. నిజమా కన్నా? సాహసం కొద్ది ఫ్రెండ్షిప్ కొద్ది నమ్మితే మునా పెట్టుకుంటున్నా.
కరెక్ట్గా ఏమేమి ఉందో నా మనసులో ఒక్క మాటే నా మనసులో ఉంది.
మనసులోది కాదు అది చెప్పేది.
అది ఖచ్చితంగా చెప్పాలి.
చిలకమ్మ ఈ కాచి మొన్న
చిలకమ్మ విసిరేస్తే పోద్ది పైకి.
పోదు. పేరన్నా?
నాగార్జున.
నాగార్జున జాతకం తిమ్మ జ్యోతిషం పెట్టింది నాగార్జున. నీ పేరు నాగార్జున అన్న?
నా పేరు నాగార్జున.
నాగార్జున జాతకం పెట్టింది దమ్మ చిలక. నాగార్జున జాతకం పెట్టింది ఇది.
పాపం దానికి కూడా అర్థం కావట్లేదేమో.
ఇంత దరిద్రంగా ఉంది నా జాతకం. ఇంకోటి తీసి చిలకమ్మ.
కాశీ మినుంది ఎక్కడే మినుంది ఎక్కడ?
చేయించుకో. నేను
కానీ నీకు కష్టం అవి ఏవి లేవు నీ దగ్గర, అవన్నీ అయిపోయినాయి. అర్థమైందా? తిరిగి తిరిగి ఒడిగన్నావు ఒడిమన్నావు, ఆఖరికి నా స్వామి అన్నావు తీస్తారా. కానీ ఒక టైంలో వచ్చి కూడా నన్ను చూసి వెళ్ళిపోయాను. నన్ను చూసి వెళ్ళినావు కానీ ఏం లేను. అర్థం కదా? ఆ నిమ్మ ఏ రూపం ఉంది నీకు? ఆ నిమ్మ ఏమన్నా
ఏం కదా
ఇక మనం గుడి చూసుకున్న తర్వాత ఇలా కిందకు వస్తే కింద కొండ దగ్గర ఉన్న గుహ అయితే ఏదైతే ఉందో ఆ గుహలో లక్ష్మమ్మ వారు ఉంటారు. అదే మన రంగనాయక స్వామి గారి రెండో భార్య అన్నమాట.
లక్ష్మమ్మ గుడి, రంగస్వామిది రెండవ ఫ్యామిలీ.
లక్ష్మమ్మ.
ఆ స్వామి రెండో ఫ్యామిలీ. Okay okay, thank you.
Lakshmamma గుడి.
కొబ్బరికాయ అడిగాను.
ఛానల్ నేమ్ ఏంటిదన్నా? ఛానల్ నేమ్ ఏంటిది?
Telugu travel
Telugu travel.
Bezawada తమ్ముడు.
Govinda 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 Govinda.
New మ్యారీడా? New మ్యారీడా? Happy married life. Thanks. Happy married life sister.
చాలా విశిష్టత గల దేవాలయం ఇది. ఇప్పుడైతే కొంచెం మనకి ఇలా కనిపిస్తుంది, కానీ అదే ఆ బ్రహ్మోత్సవాలు అప్పుడైతే మనకి ఈ లోపలికి రావడానికి కూడా మనకి ఖాళీ ఉండదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన తెలుగు ట్రావెల్ ఇన్ఫార్మర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.